అల్లపు చట్నీ చేస్తున్నానండి. ఫస్ట్ అల్లం వేయించుకుందామండి. కొంచెం చిన్న సైజు ముక్కలు రెండు ముక్కలు తీసుకుని అల్లం వేయించుకున్నానండి. పప్పు చట్నీ చేసినా సరే కొంచెం సైడ్ డిష్గా ఈ అల్లపు చట్నీ కూడా ఉంటే మంచిదని అల్లపు చట్నీ చేస్తానండి. పప్పు చట్నీ చాలా తక్కువగా తింటాను నేను, పిల్లలు అందరూ ఇష్టంగా తింటారు. నా కొడుకు అయితే ఈ అల్లపు చట్నీ చాలా ఇష్టం అండి. ఇంకా ఈ టైంలో కొంచెం ఖాళీ టైంలో ఇలాంటివన్నీ చేసుకుని పెట్టుకుంటానన్నమాట. నేను ఎలా రెడీ చేసుకుంటానో అల్లపు చట్నీ మీకు వీడియో రూపంలో పెడతానండి. సింపుల్గా చేసేస్తా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. పెద్ద ప్రాసెస్గా ఇవే వేయాలి. వేగిపోయినాయండి, తీసేసేసుకుందాం. తర్వాత అదే దాంట్లో అదే నూనెలో మనం తాలింపు కూడా చిన్నగా చేసేసుకుని పక్కన పెట్టేసేసుకుందాం. ఈ చల్లారేలోపు తాలింపు కూడా చల్లారిద్ది కదా, బాగుండిద్ది. కొంచెం గళ్ళుప్పు, చింతపండు గుజ్జండి. నేను ఆల్రెడీ ఉడకపెట్టుకుని గుజ్జు తీసుకుని ఉడకపెట్టుకుని రెండు పొంగులు వచ్చిన తర్వాత ఇలా బాక్స్లో పెట్టుకుంటే అట్టు పెట్టుకుంటారండి స్టోరేజీ. ఎప్పుడన్నా ఇట్లా అల్లపు చట్నీ ఏమన్నా వండుకున్నప్పుడు ఇలా గబాన్ని వేసేస్తాను. కొంచెం చింతపండు గుజ్జు కొంచెం ఎక్కువే పట్టిద్దండి, పుల్ల పుల్లగా ఉంటే చట్నీ పిల్లలు ఇష్టంగా తింటారు. కొంచెం బెల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర అన్నీ అన్నీ వేసేసి మిక్సీ పట్టేసుకుందామండి. అవన్నీ పట్టేసాం కదా. ఇప్పుడు కారం కారం కూడా వేసి ఒక తిప్పు తిప్పుకుందాం. చూద్దామండి ఎలాగుందో. ఇదిగోండి, ఇప్పుడు తాలింపు పెట్టేసాం కదా ఇందాకడే, దీనిలో కలిపేసేసుకుందాం. తాలింపు వేసేద్దామండి. మామూలుగా అయితే తాలింపు అవసరం లేదండి, ఎట్లయినా బాగానే ఉండిద్ది. కాకపోతే పచ్చి కారం వేస్తున్నాం కదా, తాలింపు ఉంటే కొంచెం కమ్మగా ఉండిద్ది అనమాట, తినటానికి బాగుండిద్దని తాలింపు పెట్టేశాను. ఇంకా ఇది రెండు మూడు రోజుల వరకు సరిపోతుందండి, ఇంకా ఇబ్బంది ఏమి ఉండదు. కబాని పప్పు చట్నీ అవ్వకపోయినా పొద్దున్నే టిఫిన్ హడావుడిలో పిల్లల్ని పంపించే హడావుడిలో ఇది వేసుకుని తినేసేస్తారు. ఉంటానండి, వీడియో పెడతాను చూడండి అండి. భలే ఉందండి, కమ్మగా వచ్చింది చట్నీ, టేస్ట్ మాత్రం సింపుల్గా అయిపోయింది, టేస్ట్ కూడా బాగుంది. వీడియో తప్పకుండా చూడండి. Thank you so much అండి మీ అందరికీ.